గిరి ప్రదక్షిణకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు భక్తులు. సింహాచలం, యాదగిరిగుట్ట, ఇంద్రకీలాద్రి, అరుణాచలం ఇలా ఎన్నో ఆలయాల్లో గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అసలు గిరి ప్రదక్షిణ అంటే ఏంటి? ఎందుకు చేస్తారు? అరుణాచలంలో గిరి ప్రదక్షిణకు ఉన్న విశిష్టత ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ మూలం పురాణాల్లో ఉంది. కొండపైన కొలువైన స్వామివారు లేదా అమ్మవారు ఉంటే దాన్ని గిరి అంటారు. కొండపై వెలిసిన స్వామివారికే కాకుండా ఆయన వెలిసిన కొండకు కూడా ప్రదక్షిణ చేయడమే గిరి ప్రదక్షిణ అంటారు. భగవంతుణ్ణి తన భుజాలపై మోస్తుంది ఆ కొండ. అంతటి భాగ్యం వచ్చిందంటే మామూలు విషయం కాదు. ఎప్పుడో చేసుకున్న పుణ్యం వల్ల ఆ కొండపై భగవంతుడు పాదాలు మోపడమే కాకుండా ఆయనను మోసే భాగ్యం దక్కిందని భక్తుల విశ్వాసం. అలాంటి కొండకు ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితం ఉంటుందని నమ్ముతారు. అందుకే గిరి ప్రదక్షిణ చేసి తనకు అలాంటి భాగ్యం కలగాలని, జన్మ జన్మల పాపాలు నశించి మోక్షం ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. యాదగిరి గుట్టపై కూడా అయ్యప్ప స్వాములు సామూహిక గిరి ప్రదక్షిణ నిర్వహించారు. వేలాది మంది తరలివచ్చి కొండ చుట్టూ తిరిగారు. కొండ కింద వైకుంఠ ద్వారం దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించిన అయ్యప్ప స్వాములు గిరి ప్రదక్షిణ చేపట్టి విజయవంతంగా పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రధాన అనుబంధ ఆలయాలను సందర్శించారు. ఆలయ ముఖమండపంలో 1,00,000 పుష్పాలతో ప్రత్యేక ఆరాధన జరిగింది. సింహాచలంలో కూడా ఏడాదికి ఒకసారి గిరి ప్రదక్షిణ జరుగుతుంది. లక్షలాది భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. గిరి ప్రదక్షిణ చేస్తే భువి ప్రదక్షిణ చేసినట్టే అని భావిస్తారు. అంతేకాదు, వనమూలికలు కలిగిన సింహాచలం కొండ చుట్టూ తిరిగితే ఆయురారోగ్యాలు కలుగుతాయన్న విశ్వాసం కూడా ఉంది. ఇంద్రకీలాద్రిపై కూడా గిరి ప్రదక్షిణ జరుగుతుంది. అన్ని ఆలయాల కంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణకు ఎంతో విశిష్టత ఉంది. పౌర్ణమి వచ్చిందంటే చాలు లక్షలాది మంది భక్తులు ఆలయానికి చేరుకుని గిరి ప్రదక్షిణ చేస్తారు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణకు ఎందుకంత విశిష్టత ఉందో తెలుసుకుందాం. అరుణాచలం ఆలయం తమిళనాడులోని తిరువన్నామలైలో ఉంది. పంచభూత లింగ క్షేత్రాలలో అరుణాచలం అగ్నిభూతానికి సంబంధించింది. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని భావం. దీనినే తమిళంలో తిరువన్నామలై అంటారు. అందుకే ఆ ప్రాంతానికి తిరువన్నామలై అని పేరు వచ్చింది. తిరువన్నామలైని కైలాస పర్వతంగా భావిస్తారు శివభక్తులు. అరుణాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అరుణాచలేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపం. ఆయన కొలువైన కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే అని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణం మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. కాళ్లకు చెప్పులు లేకుండా శివనామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేస్తే వారికి ఎంతో పుణ్యం దక్కుతుందట, మోక్షం కూడా లభిస్తుందట. అరుణాచలం ఆలయంలో రోజు గిరి ప్రదక్షిణ ఉంటుంది. అయితే పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల్లో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల విశిష్ట ఫలితాలు కలుగుతాయట. అందుకే పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. పురాణాల ప్రకారం గంధర్వులు, దేవతలు, మహర్షులే కాకుండా 14 లోకాలు వారు ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువుల రూపంలో భూలోకం వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారట.